ఈ పోస్టర్ను చూశారు కదా, AARYAN సినిమా టీం రిలీజ్ చేసిన ప్రమోషనల్ పోస్టర్ ఇది. దీనిపై ఏం రాసి ఉందో ఒక్కసారి చదవండి. Can a dead man kill అనే ప్రశ్నను ఈ పోస్టర్పై రాసి మరీ తెగ ప్రమోట్ చేసుకున్నారు. చనిపోయిన తర్వాత కూడా ఓ వ్యక్తి హత్యలు చేయగలడా, చంపగలడా అన్నదే ఈ ప్రశ్నకు అర్థం. విష్ణు విశాల్ హీరోగా నటించిన AARYAN సినిమా మెయిన్ థీమ్ అంతా కూడా ఈ ఒక్క పాయింట్ మీదే నడుస్తుంది. సినిమా స్టార్ట్ అయినప్పటి నుంచి దాదాపుగా ప్రీ క్లైమాక్స్ వరకు కూడా ఇదే థీమ్లో కథ నడుస్తుంది. సినిమా స్టార్టింగ్ సీన్లోనే సెల్వా రాఘవన్ గారి ఎంట్రీ ఉంటుంది. నేరుగా ఓ టీవీ స్టూడియోలోకి దూరతాడు. ఓ పాపులర్ హీరోను ఓ యాంకర్ ఇంటర్వ్యూ చేస్తుంటే ఆడియన్స్ గ్యాలరీలో కూర్చున్న సెల్వా రాఘవన్ ఆ హీరోను తన ప్రశ్నలతో ఇరుకుని పెడుతూ ఆడియన్స్ గ్యాలరీలోంచి నేరుగా యాంకర్ దగ్గరికే వెళ్ళిపోతాడు. సరేలే, ఇదేదో ఇంట్రెస్ట్గా ఉంది, ఆడియన్స్ కూడా బాగా ఎంగేజ్ అవుతున్నారు, ఆయనతోనే ఇంకొన్ని ప్రశ్నలు అడిగించి హీరోను మరింత ఇరుకున పెట్టిద్దామని ఆ షో నిర్వాహకులు అనుకుంటే సడన్గా మరో ఊహించిన షాక్ ఇస్తాడు సెల్వా రాఘవన్. జేబులోంచి గన్ను తీస్తాడు, హీరోను కాలుస్తాడు. ఆ తర్వాత కాసేపటికే సెల్వా రాఘవన్ కూడా లైవ్లోనే గన్నుతో కాల్చుకుని చనిపోతాడు. చనిపోతూ చనిపోతూ ఓ షాకింగ్ విషయాన్ని చెప్తాడు. ఈ రోజు నుంచి ఈ సిటీలో వరుసగా హత్యలు చేస్తాను, రోజుకో హత్య జరుగుతుంది, వాటన్నిటినీ నేనే చేస్తాను, దమ్ముంటే ఆపుకోండి, మీకు బంపర్ ఆఫర్ ఇస్తాను, హత్య చేయడానికి కరెక్ట్గా ఓ గంట ముందు ఎవరిని చంపబోతున్నానో ఆ వ్యక్తి పేరును కూడా నేను రివీల్ చేస్తాను అంటూ వింత వింతగా మాట్లాడతాడు. ఆ తర్వాత ఏం జరిగింది? బ్రతికి ఉండగా సెల్వారాఘవన్ పాత్రధారి చెప్పినట్టుగానే చనిపోయిన తర్వాత కూడా ఆ సిటీలో వరుసగా హత్యలు జరిగాయా? అసలు చనిపోయిన వ్యక్తి హత్యలను ఎలా చేయగలడు? ఆ హత్యలను ఎందుకు చేస్తున్నాడు? అసలు అతడి కథ ఏంటి అన్నదే AARYAN సినిమా కథ. ఈ సినిమా ప్లస్లేంటి మైనస్లేంటి అన్న డీటెయిలింగ్ వివరణను నేను ఇవ్వాలనుకోవడం లేదు. జస్ట్ సింపుల్గా ఈ సినిమాను చూడొచ్చా లేదా అన్నదే చెప్తాను. ఇదే హీరో నుంచి గతంలో రాస్తాన్ అనే సినిమా తమిళ్లో వచ్చింది. అదేనండి మన తెలుగులో బెల్లంకొండ సాయి శ్రీనివాస్ రీమేక్ చేశారు కదా rakshasudu అనే పేరుతో. ఆ సినిమా ఒరిజినల్ వెర్షన్లో హీరో ఈ విష్ణు విశాలే. AARYAN సినిమా ప్రమోషనల్ కార్యక్రమాల్లో విష్ణు విశాల్ను జర్నలిస్టులు ఓ ప్రశ్న అడిగారు. rakshasudu సినిమా రేంజ్లో ఈ సినిమాను మేము ఎక్స్పెక్ట్ చేయొచ్చా? ఆ రేంజ్ సినిమా అవుతుందా? అంత భారీ హిట్ అవుతుందా అంటూ సినీ జర్నలిస్టులు ఓ ప్రశ్నను అడిగారు. దానికి విష్ణు విశాల్ ఒకటే మాటను చెప్పాడు. ఆ సినిమాను ఈ సినిమాను అసలు కంపేర్ చేయొద్దు. ఆ సినిమా వేరు, ఈ సినిమా వేరు. ఆ సినిమా అల్టిమేట్. మళ్ళీ అలాంటి సినిమాను కావాలని ప్లాన్ చేసి మరీ తేలేము. ఈ AARYAN సినిమా కథ కథనం కంప్లీట్గా డిఫరెంట్గా ఉంటుంది. ఆ సినిమాతో ఈ సినిమాను అస్సలు పోల్చకండి, దేనికదే సపరేట్ అంటూ విష్ణు విశాల్ గారు చెప్పుకొచ్చారు. నిజమే, AARYAN సినిమాను చూసిన తర్వాత నాకు కూడా అదే అనిపించింది. AARYAN సినిమాకు rakshasudu సినిమాకు చాలా తేడాలున్నాయి. rakshasudu సినిమాలో అసలు విలన్ ఎవరో తేల్చడానికే పోలీసులకు చుక్కలు కనిపిస్తాయి. ట్విస్టుల మీద ట్విస్టులు వచ్చి పడతాయి. చివరకు క్లైమాక్స్ సీన్లో కూడా ఊహించని ట్విస్ట్ ఒకటి వచ్చి పడుతుంది. సీట్ ఎడ్జ్ థ్రిల్లర్ అనిపించేలా కథాకథనాలు ఉంటాయి. హీరో క్యారెక్టరైజేషన్లో కూడా డెప్త్ ఉంటుంది. ఎమోషనల్ సీన్లు, సెంటిమెంట్ సీన్లు కూడా బాగుంటాయి. ఓ పర్ఫెక్ట్ క్రైమ్ థ్రిల్లర్ సినిమాకు rakshasudu cinema care of address, ఓ bench mark. అయితే AARYAN సినిమా మాత్రం అందుకు పూర్తి భిన్నం. ఈ సినిమాలో విలన్ ఎవరు అన్నది ఫస్ట్ సీన్తోనే చెప్పేశారు. విలన్ ఎవరన్నది ఆడియన్స్కు ముందే తెలిసిపోతుంది. దానివల్ల ఆడియన్స్లో క్యూరియాసిటీ పోయింది. అంతేకాదు, అందరి కళ్ళ ముందే చనిపోయిన వ్యక్తి వరుసగా హత్యలు ఎలా చేస్తున్నాడన్న దానికి లాజికల్గా కొన్ని సమాధానాలు చూపించారులే, కానీ ఆడియన్స్ ఆ లాజిక్స్కు అంత ఈజీగా కనెక్ట్ కాకపోవచ్చు. ఉదాహరణకు ఒక్క విషయాన్ని చెప్తాను. మీరు పని మీద ఇంట్లోంచి బయటకు వెళ్తూ వెళ్తూ వచ్చేలోపు బట్టలు ఉతకడం పూర్తయిపోతుంది కదా అని వాషింగ్ మిషన్లో బట్టలు వేసి వెళ్ళారనుకోండి, మీరు ఇంటికి తిరిగి వచ్చేసరికి వాషింగ్ అవ్వచ్చు, అవ్వకపోవచ్చు. ట్యాంకులో నీళ్లు అయిపోయినా, పవర్ లేకపోయినా, లేక అనుకోకుండా వాషింగ్ మిషన్లోనే ఏదైనా ఇంటర్నల్ ఇష్యూ వచ్చినా మీరు ముందుగా అనుకున్న పని జరగకపోవచ్చు కదా. ఆఫ్టర్ ఆల్ వాషింగ్ మిషన్ దగ్గరే ఇంత లాజికల్ పనిచేస్తే చనిపోతూ చనిపోతూ ఓ వ్యక్తి వరుసగా ఆరు రోజుల పాటు ఏం జరుగుతుంది అన్నది ముందే ఎలా ఊహించగలడు? ఆరో రోజున ఫలానా సమయానికి ఫలానా వ్యక్తి ఓ చోటకు వస్తాడు, నేను ఇప్పుడు ఇలా చేస్తే ఆరో రోజున అక్కడికి వచ్చిన ఆ వ్యక్తి చనిపోతాడు అంటూ పక్కా ప్లాన్తో లెక్కలు వేసుకుని మరీ విలన్ చనిపోతే ఆ ప్లాన్ అలాగే వర్కౌట్ అవ్వాలని రూల్ ఏముంది? అక్కడకు వెళ్లాల్సిన వ్యక్తికి ఇంకేమీ పనిపడదా? జ్వరం వచ్చి ఇంట్లో పడుకుంటే విలన్ ప్లాన్ బెడిసి కొట్టదా? సో లాజికల్గా చూసుకుంటే AARYAN సినిమాలో పెద్దగా పస కనిపించదు. అంతేకాదు, హీరో కంటే విలన్కే ఎక్కువగా ప్రియారిటీని ఇచ్చినట్టుగా AARYAN సినిమాలోని సీన్లు ఉంటాయి. క్రైమ్ థ్రిల్లర్ సినిమాలు, సైకో కిల్లర్ సినిమాల్లో ఫ్లాష్ బ్యాక్ ఎపిసోడ్ గట్టిగా వర్కౌట్ అయితేనే సినిమాలు సక్సెస్ అవుతాయి. అలాంటి ఫ్లాష్ బ్యాక్ ఎపిసోడ్లు ఈ సినిమాలో లేవు. బ్యాక్ డ్రాప్లో విలన్ గురించి చెప్పే ఉపకథలు కూడా పెద్దగా ఎంగేజింగ్గా ఉండవు. ఎందుకు ఇలా వరుసగా హత్యలు చేస్తున్నాడు, అది కూడా చనిపోయిన తర్వాత ఈ హత్యలన్నీ జరిగేలా ఎందుకు ఇలా ప్లాన్ చేశాడన్న దానికి కూడా లాజికల్గా సమాధానం దొరకదు. ఈ సినిమా తెలుగు వర్షన్కు తమిళ వర్షన్కు డిఫరెంట్ క్లైమాక్స్ని చూపించారు. అదేంటన్నది మీరు తెరపైనే చూడాలి. దాని సంగతి పక్కన పెడితే హీరోకు ఆయన భార్యకు మధ్య నడిచే మెలో డ్రామా వల్ల సినిమా లాగ్ అవుతుందన్న ఫీలింగ్ కలుగుతుంది. నువ్వంటే నాకు ఇష్టం, నీ మీద నాకు ప్రేమ ఉంది అని ఆ భార్య అంటూనే పైగా నీతో నాకు సెట్ అవ్వదు, విడాకులు కావాలని కోర్టుకు వెళ్తూ ఉంటుంది. విడాకుల కోసం కోర్టులో అప్పీల్ చేస్తూ ఉంటుంది. ఆ కేసు నడుస్తూ ఉంటుంది. సినిమాలో లాజిక్లు లేనట్టుగానే ఈ సినిమాలోని హీరోయిన్ క్యారెక్టరైజేషన్ కూడా లాజిక్లు లేకుండా పోయాయి. లాజిక్స్ పరంగా, ట్విస్టుల పరంగా ఈ సినిమా వీక్గా ఉన్నప్పటికీ దీన్ని ఫ్లాప్ సినిమా అని మాత్రం అనలేము, పర్లేదని చెప్తాము. క్రైమ్ థ్రిల్లర్ సినిమాలను ఇష్టపడే వాళ్లకు ఈ సినిమా సోసోగా నచ్చొచ్చు. మిగిలిన ఆడియన్స్కు ఈ సినిమా పెద్దగా కనెక్ట్ కాకపోవచ్చు. Rakshasudu సినిమా రేంజ్లో అయితే ఈ సినిమా అస్సలు లేదులే, కానీ మరీ అటర్ ఫ్లాప్ సినిమా అయితే కాదు. యావరేజ్ నుంచి అబోవ్ యావరేజ్ సినిమాగా ఈ AARYAN సినిమాకు rating ఇవ్వచ్చు. తమిళ్లో ఈ సినిమాకు మిక్స్డ్ రియాక్షన్సే వచ్చాయి. మరి తెలుగులో ఈ సినిమా రిజల్ట్ ఎలా ఉంటుందన్నది చూడాల్సి ఉంది. ఇదండి AARYAN సినిమా review. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.